వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సకినాలు ఎలా చేసుకునో వీడియోలో పెడతాను. ఒక పెద్ద మన ఈ తట్టలో పిండి పోసుకున్నాం. ముందుగానే బియ్యం నానబెట్టి 5 కిలోల పిండి పట్టించుకొచ్చుకున్నాం. 200 గ్రాము ఓమ పోసుకోవాలి. 4 కిలోల పిండికి 200 గ్రాము ఓమ పోసుకున్నాం. 1 కిలో నువ్వులు, తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుతూ ఉండాలి. మొత్తం ముందుగానే కలగలుపుకోవాలి పిండిని. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఇలానే కలపాలి, మెత్తగా కలుపుకోవాలి. ఎంత మెత్తగా కలిపితే సకినాలు అంత మంచిగా వస్తాయి.
ఇట్లా రావాలి.
అలా రావాలి పిండి. అలా మెత్తగా కొంచెం అలా పిండి కలుపుడు రెడీ అయింది. ఇది పార్ట్ 1. నీకు పార్ట్ 2లో సకినాలు పోసేది చూపెడతా. మీకు పార్ట్ 1లో పిండి కలిపేది ఎలా అని చూపెట్టినాం. నీకు పార్ట్ 2లో సకినాలు పోసేది, కాల్చేది రెండు చూపెడతాం పార్ట్ 2లో.